Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాతా. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వారికి ఆ శివయ్య అనుగ్రహం కారణంగా అలాగే గ్రహాలలో కలిగేటటువంటి మార్పుల వలన మరో 6 రోజులలో ఈ రాశి జాతకులు అదృష్టం మారిపోతుంది. ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, 6 సంవత్సరాల పాటు ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతూ ఉంది. మీ యొక్క నుదిటి రాత పూర్తిగా మారిపోనుంది. గ్రహాల యొక్క అనుకూలత వలన మీ జీవితంలో ఎన్నో అనూహ్యమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశిలో జన్మించిన వారికి ఇక మీదట అంతా కూడా అదృష్టవంతమైన కాలమే రాబోతూ ఉంది. దైవానుగ్రహం వలన అలాగే గ్రహాలలో వచ్చే మార్పుల వలన ఈ రాశి జాతకులకు నుదిటి రాత పూర్తిగా మారిపోతుందని చెప్పవచ్చు. అయితే ఈ రాశి వారికి రాబోయే 6 రోజులలో ఎలాంటి అద్భుతం అనేది వీరి జీవితంలో చోటు చేసుకోనుంది, వీరికి జీవితంలో జరగబోయే పరిణామాలు ఏంటి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఫ్రెండ్స్, కొత్తగా మీరు మన ఛానల్ చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీ నుంచి మేము కోరుకునేవి ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి 12 రాశులలో మొదటి రాశి. ఈ రాశి అంగారకుడు. ఇక మనందరి జీవితం చాలా అంటే చాలా బాగుండాలి అని ప్రతిరోజు ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము. అదేవిధంగా కొన్ని కొన్ని సార్లు అందుకోసం పరిహారాలు కూడా చేస్తూనే ఉంటాము. కొన్ని గ్రహ దోషాలు పోవడానికి, గ్రహ పీడలు తొలగిపోవడానికి, అదేవిధంగా నరదిష్టి నరపీడ తొలగిపోవడానికి ఎన్నో పూజలు ఎన్నో పరిహారాలు చేసినా కూడా కోరుకున్న ఫలితం అంత తొందరగా రాదు. ఆ దైవం ఏది నిర్ణయిస్తే, ఏ సమయానికి ఏది జరగాలని ఆజ్ఞాపిస్తే అది మాత్రమే మన జీవితంలో జరుగుతూ ఉంటుంది. అయితే అది ఎప్పుడు జరుగుతుందనేది మాత్రం మనకు తెలియదు. జ్యోతిష నిపుణులు మాత్రమే దానిని సరిగ్గా అంచనా వేసి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి చెప్పగలుగుతారు. అటువంటి ఒక అదృష్టం అనేది ఈ రాశి వారికి రాబోతూ ఉంది. ఇక ఈ రాశి జాతకులకు గ్రహాలలోని అనుకూలత వలన అలాగే పరమేశ్వరుడిని ఆశీర్వాదంతో పట్టిందల్లా బంగారం కాబోతోంది. సాధారణంగా ఈ రాశి వారికి అధిపతి కుజుడు. అయితే రాశి చక్రంలో ఈ రాశి మొదటి రాశి. లక్షణాల రీత్యా చూస్తే ఈ రాశి స్థిరమైంది. అంటే వీరి అంచనాలు నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. అటు ఇటు ఊగిసలాడేటటువంటి ధోరణి వీరిలో పెద్దగా కనిపించదు. వీరు సూటిగా నిక్కచ్చిగా ఉంటారు. ఇక ఈ రాశివారు దేనికి భయపడకుండా వీరు తలపెట్టిన పనులను చక్కబెట్టుకుంటారు. వీరు ఎంతో ఉన్నతమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. గుట్టుగా వ్యవహారాలను చక్కబెట్టే స్పష్టమైన ఆలోచనలతో వీరు ముందుకు వెళతారు.
ఇక ఈ రాశివారు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించిన వారు కేవలం చూడటానికి మాత్రమే కాదు, ఇతరులను చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకునేటంత ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరితో స్నేహాన్ని ఎవరైనా కోరుకుంటారు. ఎందుకంటే ప్రతి విషయాన్ని వీరు ఎంతో చాకచక్యంగా ఆలోచించి తమ తెలివితేటలతో మంచి మంచి డెసిషన్స్ని తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటానికి వీరు ఎక్కువ ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా ఈ రాశి జాతకులు తమ జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. ఫ్రెండ్షిప్స్కి ఈ రాశిలో పుట్టినవారు ఎక్కువ అవకాశాన్ని ఇస్తారు. ఫ్రెండ్స్తో ఎక్కువసేపు గడుపుతారు. అలాగే ఫ్రెండ్స్కు సహాయం చేయడం అంటే వీరికి చాలా ఇష్టం. అంతేకాకుండా మరీ కష్ట సుఖాలను, వారి కష్ట సుఖాలను కూడా ఎదుటి వాళ్ళతో పంచుకుంటారు. ఈ రాశిలో పుట్టిన వాళ్లకు ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటారు. కాకపోతే ఎక్కువగా స్నేహభావం ఉండటం వలన ఇతరుల కష్టాలకు పొంగిపోయి వారికి సహాయం చేయాలనే మనస్తత్వాన్ని కలిగి ఉండటం వలన వీరికి అనేకమైన సందర్భాలలో అప్పుడప్పుడు ఆటుపోట్లు ఎదురవుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ రాశిలో పుట్టిన వారికి వారి గ్రహస్థితిని బట్టి కెరియర్ పరంగా, వృత్తి, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, అలాగే ఆరోగ్యం పరంగా కొన్ని సమస్యలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వాళ్ళు ఇలాంటి సమస్యలతో ఇబ్బందులు, బాధలు పడుతున్నారు. వారికి మరో 6 రోజులలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 6 సంవత్సరాలు అద్భుతమైన తలరాత సొంతం కాబోతూ ఉంది. దీని ప్రధానమైన కారణం ఆ శివయ్య అనుగ్రహం. ఎన్నో రోజులుగా, ఎన్నో సంవత్సరాలుగా వీరు పూజిస్తున్న పూజల యొక్క ప్రతిఫలం 6 రోజులలో వీరికి సాకారం కాబోతూ ఉంది. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క నుదిటి రాత ఏ విధంగా మారబోతుందంటే, వారు పట్టిందల్లా ఏ విధంగా బంగారంలా మారబోతుందంటే, ఈ రాశి వారికి ఏ ఏ రంగాలలో అనుకూలంగా ఉంటుంది, అదేవిధంగా చిన్న చిన్న దోషాలు పోవడానికి ఎలాంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు చూద్దాం. ఈ రాశిలో జన్మించిన వాళ్ళు ఇతరుల దగ్గర నుంచి ఏది ఆశించకుండా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఇంత మంచి మనస్తత్వాన్ని కలిగినప్పటికీ కూడా వీరికి ఆర్థికపరమైన సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అయితే మరో 10 రోజుల తర్వాత 6 సంవత్సరాల పాటుగా ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఈ రాశివారు సంతోషంగా ఉండబోతున్నారు. ఇక వీరికి ఆర్థికపరమైన ఇబ్బందులు, కష్టాలు తొలగిపోతాయి. ఇంతవరకు వెనుకబడి ఉన్న మీ ఆర్థిక పరిస్థితిని పరుగులు పెట్టించబోతూ ఉన్నారు. మీరు మొదలుపెట్టిన బిజినెస్లో ఇంతవరకు ఎన్ని నష్టాలు ఉన్నప్పటికీ ఇక నుంచి మీరు చేస్తూ ఉన్న వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. ఆర్థిక పరంగా మీరు ఎంతో ఉన్నతిని సాధిస్తారు. ఆ పరమశివుడి అనుగ్రహంతో ఆయన ఆశీర్వాదం మీ మీద ఉండబోతున్న ఈ కాలంలో ఆర్థిక పరంగా మీరు బాగా స్థిరపడబోతూ ఉన్నారు. కాకపోతే మీరు ఏ వ్యాపారంలోనైనా కొత్తగా పెట్టుబడులు పెట్టే ముందు 1కి 2 సార్లు ఆచితూచి వ్యవహరించండి. మీరు పెట్టేటటువంటి పెట్టుబడుల ద్వారా మీకు లాభాలు కలుగుతాయి.
ఈ కాలంలో మీరు పెట్టిన పెట్టుబడి రెండింతలయ్యే అవకాశం ఉంది. డబ్బు మీ చేతిలో ఎంత ఉన్నా సరే ఇతరులకు సహాయం చేయాలి అనేటటువంటి మీ మనస్తత్వాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మార్చుకోకండి. ఇన్ని సంవత్సరాల పాటు మీరు ఎలాంటి స్వార్థాన్ని ఆశించకుండా కష్టాలలో ఉన్న ప్రతి ఒక్కరికి మీరు సహాయం చేస్తూ రావడం వల్లనే ఇప్పుడు ఆ పరమేశ్వరుడి అనుగ్రహం, ఆశీర్వాదం అద్భుతమైన నుదిటి రాతనే మార్చే విధంగా మీకు కలగబోతూ ఉంది. ఆర్థికపరమైన అభివృద్ధి మీకు కలగడం వలన సమాజంలో మీకు గుర్తింపు, గౌరవం లభిస్తుంది. కుటుంబంలోనూ అలాగే మీ బంధుమిత్రులలోనూ ఇంతవరకు మీరు చేస్తూ ఉన్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో ఒక నష్టాల బాటలో నడుస్తుందని మిమ్మల్ని హేళన చేసిన వారందరూ కూడా మీకు ఇప్పుడు గౌరవం, మర్యాదలు ఇవ్వడం మొదలు పెడతారు. ఇన్నాళ్ళు మిమ్మల్ని తక్కువ అంచనా వేశామనే వారు ముక్కున వేలేసుకున్న పరిస్థితి మీరు వాళ్లకు కలిగిస్తారు. ఇక నుంచి వారందరూ కూడా మిమ్మల్ని తక్కువ అంచనా వేయడం మానేస్తారు. ఇక కొత్తగా ఇల్లు కొనుగోలు చేయాలనుకున్నా, కొత్త వాహనం కొనాలనుకున్నా ఈ కాలం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే దైవానుగ్రహం మీకు ఎప్పుడు కూడా మీ వెన్నంటే ఉంటుంది. ఎంతో కాలం నుండి పేరుకుపోయిన బాకీలు తీర్చేస్తారు. అదేవిధంగా మీకు రావలసిన మొండి బాకీలు కూడా ఈ సమయంలో వసూలవుతాయి. కుటుంబం కోసం, మీ బంధువుల కోసం, మీ స్నేహితుల కోసం, మీ వ్యక్తిగత ఆనందం కోసం కొంత సమయాన్ని వెచ్చించుకోగలుగుతారు. ఎన్ని ఖర్చులు పెట్టినా సరే, విలాసవంతమైన జీవితాన్ని ఎంత గడిపినా సరే వచ్చేటటువంటి 6 సంవత్సరాల పాటు మీకు ఆర్థికంగా ఆనందంగానే మీ యొక్క జీవితాన్ని గడుపుతారు. ఇక మీరు కోరుకునే దానికన్నా కూడా ఎక్కువ సంపాదన మీ జీవితంలో ఉండబోతూ ఉంది. దీనివలన మీరు డబ్బులను ఎక్కువగా ఆదా చేసుకోగలుగుతారు. ఇక ఈ రాశి వారి యొక్క ప్రేమ జీవితంలోనూ, పెళ్లి జీవితంలోనూ, కుటుంబ బంధాల్లోనూ ఎన్నో మార్పులు అనేవి సంభవించనున్నాయి. ఈ మార్పులు అన్నీ కూడా మీకు మంచినే కలగజేస్తాయి. దాంపత్య జీవితంలోనూ అలాగే ప్రేమ జీవితంలోనూ ఈ రాశి వారికి, జాతకులకు ఎంతో అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉంది. ఇక ఎన్నో ఏళ్లుగా వంశపారంపర్యంగా రావలసిన ఆస్తి ఒక కొలిక్కి వస్తుంది. అలాగే సంవత్సరాల పైబడి కోర్టు కేసులు ఉన్న ఒక కొలిక్కి వచ్చేస్తాయి. కోర్టు తీర్పులో మీకు ఎలాంటి నష్టం కలగకుండానే మీకు అనుకూల తీర్పు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ రాశి వారికి జీవిత భాగస్వామి వలన ధనలాభం వచ్చే అవకాశం కూడా ఉంది. జీవిత భాగస్వామి కుటుంబ తరపు ఆస్తులు కానీ లేదా మీ జీవిత భాగస్వామి చేస్తున్న వృత్తి వ్యాపారంలో ఉన్న ఫలంగా వచ్చే మార్పుల వలన కానీ మీకు ధనలాభం కలుగుతుంది. ఇక చేస్తున్న ఉద్యోగం వదిలివేసి సొంతంగా ఏదైనా వ్యాపారం చేయాలని చూస్తూ ఉన్న వారికి ఈ కాలం ఎంతో బాగా కలిసి వస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారు ఈ కాలంలో ఎటువంటి బిజినెస్ మొదలుపెట్టినా అందులో మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది.
కాకపోతే మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీకు వ్యాపారం ఒంటరిగా చేయడమే శ్రేయస్కరం. వేరే ఇతరులతో భాగస్వామ్య వ్యాపారం కాకుండా మీరు ఒక్కరే వ్యాపారాన్ని చేయడం వలన ఈ రాశి వారికి గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన వ్యాపారంలో మీకు విజయం లభిస్తుంది. అదేవిధంగా ఆ పరమేశ్వరుడి అనుగ్రహం మీకు పూర్తిగా కలగడానికి ప్రతి సోమవారం అభిషేకం చేయించండి. వీలైతే ప్రతి సోమవారం ఉపవాసం నియమం పాటించండి. అలాగే మీ ఇంట్లో పూజను మీరే స్వయంగా చేయండి. పూజ అనేది ప్రతిరోజు చేసుకునే ఒక దినచర్యగా మీరు పాటించండి. పూజలో మీ జీవితంలో ఆ భగవంతుడు కలిగిస్తున్న ప్రతి ఒక్కదానికి ఆ భగవంతునికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకోండి. ఈ విధంగా ఈ రాశిలో జన్మించిన వారికి మరో 6 రోజులలో ఆ శివయ్య అనుగ్రహం అదృష్టంగా పట్టబోతూ ఉంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.